నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము అప్కమింగ్ ట్రాన్సిట్ రవి అండ్ కుజుడు కలిసి వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది. సో ఆ యుతి గురించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రవి మనకి జనరల్గా నెలకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు. మనకి నవంబర్ 16వ తారీఖున వృశ్చిక రాశిలోకి రవి ఎంటర్ అవుతారనమాట. అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది. కుజుడు మనకి డిసెంబర్ 7వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. సో మనకి రఫ్గా ఒక 10-15 డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్లో, అప్పుడు మళ్ళీ ట్రాన్సిట్ కంటిన్యూయేషన్ అవుతుందన్నమాట. సో జనరల్గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడి యొక్క యుతిని సూర్యమంగళ యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన గ్రహాలు అన్నమాట, రవి అండ్ కుజుడు. సో ఇప్పుడు రవి జనరల్గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి, లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు, తండ్రి స్థాయిలో ఉన్న ఇతర పరిచయం ఉన్న వ్యక్తులు, గవర్నమెంట్, పొలిటికల్ లీడర్స్, కార్పొరేట్ కల్చర్లో ఉన్న లీడర్స్, మేనేజర్స్, బాసెస్, మన ఈగో, మన ఆత్మ, నైసర్గిక గ్రహం అన్నమాట రవి, ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి, మన జన్మ ఎత్తిన దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవిగ్రహం త్రూగా తెలుస్తూ ఉంటుంది. అండ్ అది కాకుండా గవర్నమెంట్లో జాబ్స్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంటిటీస్కి సంబంధించినవన్నీ కూడా రవిగ్రహం కిందకే వస్తాయన్నమాట. అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు కుజుడికి వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము, అంగారకుడు అని కూడా అంటూ ఉంటాము. కుజుడు జనరల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి సైనికులు బార్డర్స్లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరూ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనకి షెఫ్స్, హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనలో ఉండే ఒక అహం, ఆ అహంకారంకి రవి కూడా కారణం అవుతారు, యాజ్ వెల్ యాజ్ మనకి కుజుడు కూడా కారణం అవుతారు అనమాట. నెగిటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్గా మనకి అది కుజుడితో కనెక్ట్ అయి ఉంటుంది. అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో, క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మన బాడీలో ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వడము ఈ మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి. సో ఇలాంటి కుజుడు అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగిటివ్ సైడ్లో. అంటే మనకి రెండు క్రూర గ్రహాలు, అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్గా టెంపర్మెంట్ ఇష్యూస్, అతిగా కోపం రావడము, బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము, కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, హార్ట్కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవి వస్తుంటాయి. అదే మనకి పాజిటివ్ సైడ్ ఉందనుకోండి, పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ని తీసుకొస్తుంది. అంటే మనలో ఒక పోటీతత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్తో పాస్ అవ్వడము, ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము, స్ట్రాటజిక్గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్ళడము, మనకి ఏదన్నా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తుంటాయి. మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే కనుక జనరల్గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి 8వ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. సడన్గా ఏదన్నా ఈవెంట్స్ జరగడము, అది మన పర్సనల్ లైఫ్లో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృశ్చిక రాశి సిగ్నిఫై చేస్తుంది. డీప్గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృశ్చిక రాశితో కనెక్ట్ అవుతుంది. అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, టారో రీడింగ్ అవ్వచ్చు, ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా వృశ్చిక రాశి డొమైన్ కిందకే వస్తాయి. అది కాకుండా సడన్గా వాల్కనోస్ ఇరప్షన్ అవ్వడము, భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము, రీసెర్చ్కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట. కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. స్పెసిఫిక్గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్కి సంబంధించి, గవర్నమెంట్ బాడీస్కి సంబంధించి, గవర్నమెంట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరికీ కూడా సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్, అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందికి వస్తాయన్నమాట వృశ్చిక రాశి విత్ రవి అండ్ కుజ యొక్క కాంబినేషన్ని బట్టి. సో ఇప్పుడు మనకి ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వాళ్ళకి, ధనుర్లగ్నం వాళ్ళకి ఈ రవి కుజుల యొక్క కలయిక వ్యయస్థానంలో జరుగుతుంది. వీళ్ళకి ధనుర్రాశి వాళ్ళకి ఏంటంటే కుజుడు పంచమాధిపతి అండ్ వ్యయాధిపతి అవుతారు, అండ్ రవికి వచ్చేసరికి భాగ్యాధిపతి అవుతారు అనమాట. సో ఇక్కడ పంచమ భాగ్య వ్యయాధిపతులు యాక్టివేషన్లో ఉండి వ్యయస్థానంలో సంచారం జరగడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ పిల్లల విషయంలో లేదా తండ్రి విషయంలో ఫోకస్ ఎక్కువ పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. మీ ఆలోచన విధానం కూడా కొద్దిపాటిగా చేంజ్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇది వరకు ఏదైనా ఒక డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొద్దిగా మూర్ఖంగా బిహేవ్ చేసి ఆ దానికే స్టిక్ ఆన్ అయి ఉన్న వాళ్ళు ఉంటే గనక ఇప్పుడు మీ ఆలోచన విధానంలో కొద్దిపాటిగా చేంజెస్ రావడము, తెలియని ఒక అంతర్గతమైన ఇన్సెక్యూరిటీస్ ఒకవేళ ఉండుంటే గనక ఆ ఇన్సెక్యూరిటీస్, ఆ భయాలు, ఆ అపోహలు అన్నీ కూడా కొద్దిపాటిగా బయటికి రావడము, మీకు తెలియకుండానే మీ చుట్టూ ఉన్న గుప్త శత్రువులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని మీరు ఐడెంటిఫై చేయడానికి కూడా ఈ ట్రాన్సిట్ కొద్దిగా ఫేవరబుల్గా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే కొన్నిసార్లు మనము తెలియకుండా కూడా మన గుప్త శత్రువులని మన మిత్రులుగా భావించి మన పక్కనే పెట్టుకొని ఉంటూ ఉంటాం కదా తెలియకుండా, కానీ వాళ్ళు చేసే డ్యామేజ్ చేస్తూనే ఉంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి ఇది ఒక అవేకనింగ్ లాగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎవరి వల్ల అయినా సరే మీరు ఇది వరకు నష్టపోయి ఉంటే, తీవ్ర స్థాయిలో నష్టపోయి ఉంటే గనక ఇది వీళ్ళ వల్లే నాకు నష్టం జరిగింది అని తెలియకుండానే మీకు ఒక ఇండికేషన్ రావడానికి కూడా ఈ ట్రాన్సిట్ చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్ ఇస్తుంది. వ్యయస్థానంలో జరుగుతుంది కాబట్టి మనకి జనరల్గా ఏంటంటే లాసెస్గా చెప్తూ ఉంటాము, లేకపోతే ఆధ్యాత్మికత పైన ఎక్కువ ఫోకస్ పెట్టడము, లేకపోతే మీరు ఇదివరకు ఏవైనా ఇబ్బందులు ఫేస్ అయి ఉంటే కనుక దాని నుంచి హీలింగ్ అవ్వడానికి కూడా ఈ ట్రాన్సిట్ మీకు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్ కనిపిస్తుంది. పిల్లల పైన కొద్దిగా డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టడము, పిల్లల్ని ఎక్కడన్నా బయటికి తీసుకెళ్లడము, లేదా తండ్రి ఒకవేళ ఉంటే కనుక తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ భాగ్యాధిపతి వ్యయంలో సంచారము వ్యయాధిపతితో కలిసి ఉన్నప్పుడు అంటే తండ్రి యొక్క ఆరోగ్యం పైన కూడా మీరు కొద్దిపాటిగా హాస్పిటల్స్కి డబ్బులు ఖర్చు పెట్టడము, వీటిపైన మీకు కొంచెం ఎక్స్పెన్సెస్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పాజిటివ్ సైడ్గా చూసుకున్నట్లయితే కనుక మీరు మంచి ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండడము, లేకపోతే ఎక్కడైనా మంచి గురువులని దర్శించుకోవడము, భాగ్యాధిపతి వ్యయాధిపతి మనకి స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికతని కూడా మనకి రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఆ మార్గంలో వెళ్ళడానికి మీరు ఇంటర్నల్గా అంటే అంతర్గతంగా మనలో మనం కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటాం, ఎవరిని బ్లేమ్ చేయలేని పరిస్థితుల్లో ఉంటూ ఉంటాం కదా. ఆ కాన్ఫ్లిక్ట్ నుంచి బయటికి రావడానికి నా ట్రూ సెల్ఫ్ ఇది కాదు, నేను ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నానని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకొని ఒక గురువుల దగ్గరికి వెళ్ళడము, వాళ్ళని గైడెన్స్ అడగడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి.
కొంతమంది మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకోవడము, యోగా ప్రాక్టీసెస్ చేసుకోవడము, లేదా సోలోగా ట్రావెల్ చేయడము, ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు అకల్ట్ సబ్జెక్ట్స్ పైన కూడా ఇంట్రెస్ట్ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కొంతమందికి తంత్ర నేర్చుకోవాలని ఉంటుంది, కొంతమందికి జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటూ ఉంటారు. అవి నేర్చుకోవడానికి కూడా మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి దైవభక్తి పైన ఎక్కువ చింతన పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ధనుసు రాశి వాళ్ళు ఈ పర్టికులర్ ట్రాన్సిట్ని గనక మీరు ఫేవరబుల్గా చేసుకున్నట్లయితే గనక మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. పంచమ స్థానంలో పంచమాధిపతి వ్యయస్థానంలో ఉండడము కొన్నిసార్లు ఏంటంటే మీరు స్పెక్యులేటివ్ బిజినెస్ పైన కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టినప్పుడు ఏమవుతుందంటే గ్యాంబ్లింగ్, స్పెక్యులేటివ్ బిజినెస్, ఇమోషన్స్కి పోయి కనుక మీరు ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే అక్కడ కూడా మీకు లాసెస్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఒకవేళ మీకు అట్లాంటి speculative business, share markets, trading ఇట్లాంటి పైన అవగాహన ఉంటే కొంచెం ఇమోషన్స్ని డామినేట్ కాకుండా మీరు ఏది కరెక్ట్, నాకు ఇది రైటా రాంగా అనే ఒక వ్యత్యాసం వేసుకొని మీరు కనుక ప్లానింగ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే కనుక మీకు ట్రాన్సిట్ ఫేవరబుల్గా ఉంటుంది. తండ్రి యొక్క ఆశీస్సులు తీసుకునే ప్రయత్నం చేయండి. ఫాదర్ బ్లెస్సింగ్స్ మీకు చాలా అవసరం అవుతుంది ఈ టైంలో. గురువుల యొక్క బ్లెస్సింగ్స్ అవసరం అవుతుంది. ఒకవేళ మీకు ఎవరు గురువులు లేరు అనుకుంటే కనుక మీరు కొలిచే ఇష్టదేవత ఎవరైతే ఉంటారో వారినే గురువుగా భావించి వారి యొక్క బ్లెస్సింగ్స్, వారి యొక్క స్తోత్రాలు చదువుకోవడము, పూజలు చేయించుకోవడము, ఇలాంటి చేయించుకున్నా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఇంకా బెటర్గా రావాలి అనుకుంటే ఆదిత్య హృదయ పారాయణం చేయడము, లేకపోతే దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి విజిట్ చేయడము. ఎందుకంటే పంచమాధిపతి కుజుడు అవుతారు. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము లేదా ఆంజనేయ స్వామి ఆలయము, లక్ష్మీనారాయణుడి యొక్క ఆలయము విజిట్ చేసినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.